ఆ ఇద్దరి బంధం ఇప్పటిది కాదు. ఉమ్మడి రాష్ట్రంలో ఇద్దరూ ఒకే పార్టీ. రాష్ట్రం వీడిపోయినా, పార్టీలు వేరైనా రెండు రాష్ట్రాల రాజకీయాల్లో చంద్రబాబు, revanth reddy కీలకం. revanth reddy 6 నెలల క్రితం తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు వాళ్లే ఉన్నారు. చంద్రబాబుకు రేవంత్ రెడ్డికి ఇద్దరి మధ్య ఎంతో అనుబంధం ఉంది. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి పక్కనే ఉన్న తెలుగు రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆహ్వానం రాలేదు. ఇద్దరికీ రాజకీయ వేదికలు వేరు. ఒకరిది tdp, ఒకరిది congress. ఇందుకే కాబోలు పిలవలేదేమో. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న revanth reddy చంద్రబాబు శిష్యుడు. తెలంగాణ cm revanth reddy చంద్రబాబుకు మొదటి నుండి ఎంతో దగ్గరగా ఉన్నాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా పదవులను అనుభవించాడు revanth reddy. రెండు రాష్ట్రాలు వేరు కావడంతో రాజకీయంగా తెలంగాణలో కనుమరుగైన tdpని వదిలి congress పార్టీలో చేరాడు revanth reddy. తెలంగాణ సీఎంగా revanth reddy బాధ్యతలు చేపట్టడంతో చంద్రబాబు శుభాకాంక్షలు తెలిపాడు. ఇదే తరహాలో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు కూటమి విజయం సాధించడంతో తెలంగాణ cm revanth reddy చంద్రబాబుకు ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపాడు. చంద్రబాబు, రేవంత్ రెడ్డిల మధ్య ఉన్న స్నేహంతో చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి రేవంత్ రెడ్డికి ఆహ్వానం అందుతుందని తెలంగాణ ప్రజలు అనుకున్నారు. కానీ ఆహ్వానం అందలేదు. ఆ ఇద్దరి బంధం ఇప్పటిది కాదు. ఉమ్మడి రాష్ట్రంలో ఇద్దరూ ఒకే పార్టీ. రాష్ట్రం వీడిపోయినా, పార్టీలు వేరైనా రెండు రాష్ట్రాల రాజకీయాల్లో చంద్రబాబు, revanth reddy కీలకం. revanth reddy 6 నెలల క్రితం తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు వాళ్లే ఉన్నారు. చంద్రబాబుకు రేవంత్ రెడ్డికి ఇద్దరి మధ్య ఎంతో అనుబంధం ఉంది. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి పక్కనే ఉన్న తెలుగు రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆహ్వానం రాలేదు. ఇద్దరికీ రాజకీయ వేదికలు వేరు. ఒకరిది tdp, ఒకరిది congress. ఇందుకే కాబోలు పిలవలేదేమో. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న revanth reddy చంద్రబాబు శిష్యుడు. తెలంగాణ cm revanth reddy చంద్రబాబుకు మొదటి నుండి ఎంతో దగ్గరగా ఉన్నాడు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా పదవులను అనుభవించాడు revanth reddy. రెండు రాష్ట్రాలు వేరు కావడంతో రాజకీయంగా తెలంగాణలో కనుమరుగైన tdpని వదిలి congress పార్టీలో చేరాడు revanth reddy. తెలంగాణ సీఎంగా revanth reddy బాధ్యతలు చేపట్టడంతో చంద్రబాబు శుభాకాంక్షలు తెలిపాడు. ఇదే తరహాలో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు కూటమి విజయం సాధించడంతో తెలంగాణ cm revanth reddy చంద్రబాబుకు ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపాడు. చంద్రబాబు రేవంత్ రెడ్డిల మధ్య ఉన్న స్నేహంతో చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి రేవంత్ రెడ్డికి ఆహ్వానం అందుతుందని తెలంగాణ ప్రజలు అనుకున్నారు. కానీ ఆహ్వానం అందలేదు. ఆ ఇద్దరి బంధం ఇప్పటిది కాదు. ఉమ్మడి రాష్ట్రంలో ఇద్దరూ ఒకే పార్టీ. రాష్ట్రం విడిపోయినా పార్టీలు వేరైనా రెండు రాష్ట్రాల రాజకీయాల్లో చంద్రబాబు, revanth reddy కీలకం. revanth reddy 6 నెలల క్రితం తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు వాళ్లే ఉన్నారు. చంద్రబాబుకు రేవంత్ రెడ్డికి ఇద్దరి మధ్య ఎంతో అనుబంధం ఉంది. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి పక్కనే ఉన్న తెలుగు రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆహ్వానం రాలేదు. ఇద్దరికీ రాజకీయ వేదికలు వేరు. ఒకరిది tdp, ఒకరిది congress. ఇందుకే కాబోలు పిలవలేదేమో. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న revanth reddy చంద్రబాబు శిష్యుడు. తెలంగాణ cm revanth reddy చంద్రబాబుకు మొదటి నుండి ఎంతో దగ్గరగా ఉన్నాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా పదవులను అనుభవించాడు revanth reddy. రెండు రాష్ట్రాలు వేరు కావడంతో రాజకీయంగా తెలంగాణలో కనుమరుగైన tdpని వదిలి congress పార్టీలో చేరాడు revanth reddy. తెలంగాణ సీఎంగా revanth reddy బాధ్యతలు చేపట్టడంతో చంద్రబాబు శుభాకాంక్షలు తెలిపాడు. ఇదే తరహాలో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు కూటమి విజయం సాధించడంతో తెలంగాణ cm revanth reddy చంద్రబాబుకు ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపాడు. చంద్రబాబు రేవంత్ రెడ్డిల మధ్య ఉన్న స్నేహంతో చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి రేవంత్ రెడ్డికి ఆహ్వానం అందుతుందని తెలంగాణ ప్రజలు అనుకున్నారు. కానీ ఆహ్వానం అందలేదు. ఆ ఇద్దరి బంధం ఇప్పటిది కాదు. ఉమ్మడి రాష్ట్రంలో ఇద్దరూ ఒకే పార్టీ. రాష్ట్రం విడిపోయినా పార్టీలు వేరైనా రెండు రాష్ట్రాల రాజకీయాల్లో చంద్రబాబు, revanth reddy కీలకం. revanth reddy 6 నెలల క్రితం తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు వాళ్లే ఉన్నారు. చంద్రబాబుకు రేవంత్ రెడ్డికి ఇద్దరి మధ్య ఎంతో అనుబంధం ఉంది. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి పక్కనే ఉన్న తెలుగు రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆహ్వానం రాలేదు. ఇద్దరికీ రాజకీయ వేదికలు వేరు.
ఒకరిది tdp, ఒకరిది congress. ఇందుకే కాబోలు పిలవలేదేమో. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న revanth reddy చంద్రబాబు శిష్యుడు. తెలంగాణ cm revanth reddy చంద్రబాబుకు మొదటి నుండి ఎంతో దగ్గరగా ఉన్నాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా పదవులను అనుభవించాడు revanth reddy. రెండు రాష్ట్రాలు వేరు కావడంతో రాజకీయంగా తెలంగాణలో కనుమరుగైన tdpని వదిలి congress పార్టీలో చేరాడు revanth reddy. తెలంగాణ సీఎంగా revanth reddy బాధ్యతలు చేపట్టడంతో చంద్రబాబు శుభాకాంక్షలు తెలిపాడు. ఇదే తరహాలో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు కూటమి విజయం సాధించడంతో తెలంగాణ cm revanth reddy చంద్రబాబుకు ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపాడు. చంద్రబాబు రేవంత్ రెడ్డిల మధ్య ఉన్న స్నేహంతో చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి రేవంత్ రెడ్డికి ఆహ్వానం అందుతుందని తెలంగాణ ప్రజలు అనుకున్నారు. కానీ ఆహ్వానం అందలేదు. ఆ ఇద్దరి బంధం ఇప్పటిది కాదు. ఉమ్మడి రాష్ట్రంలో ఇద్దరూ ఒకే పార్టీ. రాష్ట్రం విడిపోయినా పార్టీలు వేరైనా రెండు రాష్ట్రాల రాజకీయాల్లో చంద్రబాబు, revanth reddy కీలకం. revanth reddy 6 నెలల క్రితం తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు వాళ్లే ఉన్నారు. చంద్రబాబుకు రేవంత్ రెడ్డికి ఇద్దరి మధ్య ఎంతో అనుబంధం ఉంది. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి పక్కనే ఉన్న తెలుగు రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆహ్వానం రాలేదు. ఇద్దరికీ రాజకీయ వేదికలు వేరు. ఒకరిది tdp, ఒకరిది congress. ఇందుకే కాబోలు పిలవలేదేమో. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న revanth reddy చంద్రబాబు శిష్యుడు. తెలంగాణ cm revanth reddy చంద్రబాబుకు మొదటి నుండి ఎంతో దగ్గరగా ఉన్నాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా పదవులను అనుభవించాడు revanth reddy. రెండు రాష్ట్రాలు వేరు కావడంతో రాజకీయంగా తెలంగాణలో కనుమరుగైన tdpని వదిలి congress పార్టీలో చేరాడు revanth reddy. తెలంగాణ సీఎంగా revanth reddy బాధ్యతలు చేపట్టడంతో చంద్రబాబు శుభాకాంక్షలు తెలిపాడు. ఇదే తరహాలో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు కూటమి విజయం సాధించడంతో తెలంగాణ cm revanth reddy చంద్రబాబుకు ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపాడు. చంద్రబాబు రేవంత్ రెడ్డిల మధ్య ఉన్న స్నేహంతో చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి రేవంత్ రెడ్డికి ఆహ్వానం అందుతుందని తెలంగాణ ప్రజలు అనుకున్నారు. కానీ ఆహ్వానం అందలేదు.